హాయ్ అండి అందరికీ, welcome back to R V A vlogs. ఈరోజు అయితే మేము గంధం శనివారాలు చేసుకుంటున్నాము. ఎంతమంది చేసుకుంటారో నాకైతే తెలియదు, కానీ మా ఊర్లో ప్రతి ఫ్యామిలీ ఎవ్రీ ఇయర్ డెఫినెట్గా చేసుకుంటారు. ఇంకా పండగ అంటే తెలిసిందే కదండి, ఇంటి పనులు చాలా మ్యాండేటరీ. అబ్బాయిలు అయితే చక్కగా ప్యాంటు షర్టు వేసుకొని తిరుగుతూ ఉంటారు బైక్స్ మీద. మా అమ్మాయిలకి అలా కాదు కదండి, ఇంటి పనులన్నీ చేస్తూ ఉండాలి. పండగ వచ్చిందని ఆనందపడాలో ఇంటి పనులు చేయాలని బాధపడాలో మాకైతే అర్థం కాదు. ప్రతి పండగకి ఇంటి ముందు అలుక్కోవడం అనేది మా పల్లెటూరులో సహజం. ఎందుకంటే ఎన్ని పనులు చేసినా ఇంటి ముందు చక్కగా అలుక్కొని ముగ్గు పెట్టుకుంటే ఎంత కలొస్తుందో, మహాలక్ష్మీదేవి ఇంట్లో వచ్చి కూర్చున్నట్టు అనిపిస్తుంది. చాలామంది చీ ప్యాడ్తో ఏం కళ్ళపేస్తామని చాలా లిక్విడ్స్ పౌడర్స్తో కలిపి కళ్ళపేస్తున్నారు ఈ జనరేషన్లో. కానీ నేను అలా చేయను. ఎందుకంటే మన పెద్దలు ఏం చెప్పినా దాని వెనక ఒక సైంటిఫిక్ రీజన్ అయితే ఉంటుంది. పలిగి వరిపిండితో ముగ్గు పెట్టుకోవడం మీద కూడా ఒక సైంటిఫిక్ రీజన్ అయితే ఉంది. అది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. చక్కగా ఇంటి ముందు కళ్ళ పలుక్కోవడం వల్ల మనకి చాలా ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. చా ఈ దోమలు ఈగలు అవన్నీ చాలా మట్టుకు లోపలికి రాకుండా మనకు కొంచెం సేఫ్గా అయితే ఉంటుంది. అలాగే వరిపిండితో ముగ్గు పెట్టడం వల్ల చీమలకి, చిన్న చిన్న కీటకాలకి ఫుడ్ అయితే అవుతుంది. అందుకే నేను ఏ కలర్స్ యూస్ చేయను, ఓన్లీ వరిపిండితోనే పెడతాను. వాటికి కూడా ఫుడ్ ఉండాలి కదండి. ఆ రోజుల్లో అయితే ప్రతి ఒక్కరు వరిపిండితో పెట్టడం వల్ల ఉండేది. ఈ రోజుల్లో ఎవ్వరూ అలా చేయట్లేదు. సో నేనైతే అలా కాదు, మా అమ్మగారు అయితే చాలా స్ట్రిక్ట్గా చెప్తారు వరిపిండితో పెట్టమని. ఆ వరిపిండితో ముగ్గులన్నీ అయిపోయాక ఇంట్లో తడిగుడ్లు పెట్టుకొని గ్యాస్ అది అయితే అన్నీ నీట్గా ముగ్గులే పెట్టేసుకున్నాను. అన్నీ అయిపోయాయి రా బాబు అని కూర్చుంటాడికి మా అమ్మ అయితే కాల్ చేసి, అమ్మ దేవుడిల్లు కూడా శుభ్రం చేసే, నేను వస్తాడికి లేట్ అవుతుంది అని చెప్పింది. చేసేదేమీ లేక నీట్గా తలకి స్నానం చేసుకొని చీర కట్టుకొని దేవుడి ముందు అయితే కూర్చున్నాను. అదేంటేనండి, మార్నింగ్ నుంచి ఏమీ తినకుండా ఎంత పని చేశానో చాలా టైర్డ్గా అనిపించింది. కానీ స్నానం చేసుకొని దేవుడి ముందు కూర్చోగానే ఏ టైర్డ్గా అనిపించలేదు, చాలా పీస్ఫుల్గా అనిపించింది, చాలా ప్రశాంతంగా ఉంది. ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. నీట్గా తలస్నానం చేసుకొని దేవుడిని తరిస్తూ ఉంటే భలే అనిపిస్తుంది నాకైతే. అందుకే ఇప్పుడైతే నేను పీటనికి నీట్గా కడిగి వాష్ చేసుకొని పసుపు రాసి ముగ్గులు పెట్టుకొని బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. అలానే పూజ మా ఇంట్లో చేసుకుంటామని అనుకోకండి. మా ఫ్యామిలీ మా నాన్న వాళ్ళందరూ ఆరుగురు ఆరుగురు మీ కలిసి ఒకే దేవుడింట్లో పూజ చేస్తాం. ఇలా టౌన్లో చేయరేమో మ్యాక్సిమం, కానీ మా పల్లెటూరులో మాత్రం ఇలా దేవుడిల్లు అంటూ ఒకటి పెట్టుకొని అక్కడే పూజలన్నీ చేస్తారు. మేమైతే మా చిన్న బాబాయ్, లాస్ట్ బాబాయ్ అయినా మా బాబాయ్ ఇంట్లో అయితే దేవుడిల్లు పెట్టుకొని అక్కడే ఇయర్లీ త్రీ టైమ్స్ చేస్తాము. సంక్రాంతి, గంధమం శనివారాలు, వీరబాబు సంబరాలు. సో ఇక్కడ అన్నీ నీట్గా పెట్టేసుకొని అక్కడికి వెళ్ళే పూజ చేయాలి. మా ఇంట్లో అయితే పూజ చేయం. ఏంటక్క పూజ చేయను అంటున్నావు, కానీ మరి మీ మీ దేవుడి మూల ఎందుకు శుభ్రం చేస్తున్నావు అని అంటారా? పూజ చేసినా చేయకపోయినా పండగ అయిన తర్వాత దేవుడి మధ్య నీట్గా శుభ్రం చేసుకొని బొట్లు పెట్టుకోవడం అనేది మ్యాండేటరీ కదండి. సో అందుకనే చేస్తున్నాను.
ఇవన్నీ నేను చేస్తుంటే నా చిన్న తల్లి కూడా అమ్మ నేను కూడా హెల్ప్ చేస్తాను అనుకుంటూ వచ్చింది. అమ్మ ఇది దేవుడిది, చిన్నపిల్లలు చేవేస్తే పాడైపోతుంది వద్దు అనేసి అనేసరికి అలిగి కూర్చుంది. మరేం చేస్తామండి, కొన్ని విషయాల్లో పిల్లలు అలిగినా మనమేమీ చేయలేము. ఎందుకంటే తనకు నేను ఇప్పుడు స్నానం చేపించి శుభ్రం చేపించే అంత ఓపిక కూడా నాకు లేదు. ఇవన్నీ అయిపోయిన తర్వాత దేవుడింటికి వెళ్ళాలి. దానికోసమని నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడైతే వర్క్స్ అన్నీ చేసేస్తున్నాను. ఇప్పుడైతే టైం ఫోర్ థర్టీ ఇలా అవుతుంది, కానీ నేనేమీ తినలేదు, అలా ఆకలితోనే ఉన్నాను. అన్నీ అయిపోయిన తర్వాత డైరెక్ట్ దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని ప్రసాదం తినాలి. ఈ పండగకి మా అక్క వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయి మా ఆడపడుచు ఆడపిల్లలు కూడా అందరూ వస్తారు. అందరం భలే ముచ్చట్లు పెట్టుకుంటాం. నాకైతే ఇలా ఫ్యామిలీ గ్యాదరింగ్ అయ్యే ఈ పూజలు పండుగలు అంటే నాకు చాలా ఇష్టం. మీకు కూడా అలా ఇష్టం అయితే కామెంట్ చేయండి. అక్క నాకు ఈ శనివారాలు అంటే ఏమో తెలీదు, క్లియర్గా చెప్పవా అంటే కామెంట్ చేయండి. నేను డెఫినెట్గా నెక్స్ట్ వీడియో అయితే మొత్తం క్లియర్గా చెప్పి చేస్తాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ముగ్గులు ఇవన్నీ బొట్లు పెడుతున్నాను. మా అమ్మ అయితే కాల్ చేసి లేట్ అవుతుంది, నువ్వు త్వరగా దేవుడింటికి వెళ్ళి హెల్ప్ అయితే చెయ్యమ్మా అన్నారు. అందుకని నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. కానీ ఎంత ఫాస్ట్గా చేద్దాం అనుకున్నా ఆ దేవుడిని తలుచుకుంటూ చేస్తుంటే అది అవ్వడం లేదు. కానీ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఓ పక్క ఓ పక్క కంగారు వచ్చేస్తుంది. ఇంతలోపుకే మా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. సరేలే నేను చేసుకుంటానని మా అమ్మ అయితే ఇక్కడ పొయ్యి ముట్టించుకుంటుంది. దేవుడింటి ముందు పొయ్యి పెట్టి దేవుడికి మనస్ఫూర్తిగా పండగ బాగా జరగాలని మొక్కుకొని పొయ్యి అయితే వెలిగించారు. చాలా కష్టపడిన తర్వాత అది గాల్లో వెలిగింది. ఫస్ట్ అయితే మేము ఒక తపాలకి బొట్టు పెట్టేసి పరమాన్నం అయితే వండుతాము దేవుడికి. దాని తర్వాత మిగిలిన ఐటమ్స్ వండుతాము. ఇక్కడ మా పెద్దమ్మ మా పిన్నులు అందరూ కలిసి చేస్తున్నారు. వంట అయ్యేసరికి చాలా మిడ్ నైట్ అయిపోయింది. మేము తెచ్చుకున్న స్టోర్ చూ చూపిస్తాను చూడండి. మేము ఆరు ఫ్యామిలీలే కాబట్టి ఎక్కువగా తెచ్చుకోలేదు, మా మట్టుకు మాత్రమే తెచ్చుకున్నాం. చాలామంది రిలేటివ్స్ రాలేదు, ఎందుకంటే అందరూ బిజీ అయిపోయారండి ఈ రోజుల్లో ఎవరి వర్క్స్లో చా అందుకే ఎవరూ రాలేదు. అరిటాకుల్లో మాత్రమే మేమైతే భోంచేస్తాము. ఇక్కడ మా చిన్ని తల్లి చాలా ఎంజాయ్ చేస్తుంది, దానికి చాలా ఇష్టం. మా అత్తగారు వచ్చారు. మా ఇంకా ఎందుకంటే తెలిసిందే కదండి అమ్మాయిల హడావిడి. ఇక్కడ మా చెల్లెళ్ళు మా చింతల్లి అందరూ చాలా చక్కగా నీట్గా రెడీ అవుతున్నారు. మా అన్నీ అయిపోయాయి. దేవుడికి దండం పెట్టుకుందాం రామ్మా అంటే వెళ్ళాను. ఇక్కడ మా అత్తగారు మా అమ్మమ్మ గారు పెట్టుకుంటున్నారు. ఇలా మేము ఆరు ఫ్యామిలీలు కలిసి తొమ్మిది అరిటాకుల్లో భోజనం పెడతాము దేవుడికి. ఆ దేవుడికి ఒకరు ఒకరు దండం పెట్టేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే డోర్ క్లోజ్ చేసేసి అందరం బయటకు వచ్చేస్తాము. బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని అందరం కలిసే భోంచేస్తాము. భలే అనిపిస్తుంది ఇలా అందరం కలిసే భోంచేస్తుంటప్పుడు. ఫస్ట్ అయితే నాకు జావ చాలా ఇష్టం కాబట్టి అమ్మ జావ పెట్టాను, కానీ మా అమ్మ జావ పెట్టింది. ఇక్కడ జావా పప్పు చారు.